Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు నుంచి మనము డైలీ కరెంట్ అఫైర్స్ అలాగే general knowledge నుండి రోజుకి ఒక వీడియో అయితే చేద్దాము. సో వీడియోస్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీకు ఇందులో డిఫరెంట్ టైప్స్లో క్వశ్చన్స్ అయితే నేను మీకు ఫామ్ చేయడం జరిగింది. సో అన్నీ కూడా ఫాలో అయిపోతూ ఉండండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే బటర్ఫ్లై స్ట్రోక్ అనే పదం ఏ గేమ్తో ముడిపడి ఉంది? బటర్ఫ్లై బటర్ఫ్లై స్ట్రోక్ అనే పదం ఏ గేమ్తో ముడిపడి ఉంది అంటే స్విమ్మింగ్ అండి. స్విమ్మింగ్ గేమ్తో మనకి ఈ బటర్ఫ్లై స్ట్రోక్ అనే పదం ముడిపడి ఉంది. ఈ ఆన్సర్స్ అనేవి నేను ఈ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో స్క్రీన్ మీద మీకు డిస్ప్లే చేస్తాను. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, వంట మరియు నిల్వ సమయంలో ఏ విటమిన్ చాలా బాధ్యత వహిస్తుంది మరియు సులభంగా నాశనమవుతుంది? Vitamin C. Vitamin C అనేది వంట మరియు నిల్వ సమయంలో చాలా బాధ్యత వహిస్తుంది, అలాగే చాలా సులభంగా నాశనం అవుతుంది. అందుకే విటమిన్ సి ఉండే పదార్థాలను ఎక్కువగా ఉడికించకూడదు అని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర విశ్వవిద్యాలయాల ఛాన్సలర్గా ఎవరు వ్యవహరిస్తారు? ఆన్సర్ గవర్నర్ అండి. రాష్ట్ర విశ్వవిద్యాలయాల ఛాన్సలర్గా ఎవరు బాధ్యత వహిస్తారు అంటే గవర్నర్. నెక్స్ట్ క్వశ్చన్, చిలీ మరియు పెరు తీరంలో చల్లటి నీటిని పైకి లేపడం ద్వారా ఏ కరెంట్ ఉత్పత్తి అవుతుంది? Answer Humboldt current. Answer Humboldt current. Chile మరియు పెరు తీరంలో చల్లటి నీటిని పైకి లేపటం ద్వారా హంబోల్ట్ కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కుతుబ్ మినార్ నిర్మాణం. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే వాటిని అవాయిడ్ చేయండి, మీరు అర్థం చేసుకోండి. ఓకే, కుతుబ్ మినార్ నిర్మాణంను ఎవరి ద్వారా పూర్తి చేయబడింది? ఆన్సర్ ఇల్టుట్మిష్. కుతుబ్ మినార్ నిర్మాణం ఎవరి ద్వారా పూర్తి చేయబడింది అంటే ఇల్టుట్మిష్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రక్రియలో రేడియేషన్ను విడుదల చేయడం ద్వారా కేంద్రం ఆకస్మికంగా విచ్ఛిన్నమవుతుంది? Answer radioactive decay. Answer radioactive decay. ఈ రేడియో యాక్టివ్ డీకే ప్రక్రియలో రేడియేషన్ను విడుదల చేయడం ద్వారా కేంద్రం ఆకస్మికంగా విచ్ఛిన్నమవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖ T V serial Alice in Wonderland ఏ రచయిత రాసిన పుస్తకం ఆధారంగా రూపొందించబడింది? ప్రముఖ టీవీ సీరియల్ ఏది? Alice in Wonderland. Alice in Wonderland అనే ప్రముఖ టీవీ సీరియల్ ఏ రచయిత రాసిన పుస్తకం ఆధారంగా రూపొందించబడింది అంటే ఆన్సర్ పీస్ లూయిస్ కరోల్. చూసుకోండి, Lewis Carroll. Alice in Wonderland అనే టీవీ సీరియల్, ప్రముఖ టీవీ సీరియల్ లూయిస్ కరోల్ అనే రచయిత రాసిన పుస్తకం ఆధారంగా రూపొందించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ కమిటీ చైర్మన్ ఎవరు? పిసి మహలనోబిస్. జాతీయ ఆదాయ కమిటీ చైర్మన్ ఎవరండి? పిసి మహలనోబిస్. నెక్స్ట్ క్వశ్చన్, విరిగిన కొండ ఏ దేశంలో జింక్ మరియు సీసానికి ప్రసిద్ధి చెందింది? ఆన్సర్ ఆస్ట్రేలియా. విరిగిన కొండ ఆస్ట్రేలియా దేశంలో జింక్ మరియు సీసానికి ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ చిన్నతనంలో అతని సంరక్షకుడు ఎవరు? ఆన్సర్ బైరామ్ ఖాన్. అక్బర్ చిన్నతనంలో అతని సంరక్షకుడు ఎవరు అంటే బైరామ్ ఖాన్. నెక్స్ట్ క్వశ్చన్, సకశేరుకాల శరీరంలోని అరిగిపోయిన ఆర్బీసీలను ఏ అవయవం నాశనం చేస్తుంది? ఆన్సర్ ప్లీన్. ప్లీన్ అనే అవయవం సకశేరుకాల శరీరంలోని అరిగిపోయిన ఆర్బీసీలను నాశనం చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో పంచాయతీరాజ్ సంస్థ లేదు? చూసుకోండి, ఏ రాష్ట్రంలో పంచాయతీరాజ్ సంస్థ అనేది లేదు అంటే నాగాలాండ్. నాగాలాండ్ రాష్ట్రంలో ఈ పంచాయతీరాజ్ సంస్థ అనేది లేదు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్లోరసెంట్ గొట్టాలు చౌక్తో అమర్చబడిన ఉంటాయి అమర్చబడి ఉంటాయి. అయితే చౌక్ కాయిల్ ఏం చేస్తుంది? చూసుకోండి క్వశ్చన్, ఫ్లోరసెంట్ గొట్టాలు చౌక్తో అమర్చ అమర్చబడి ఉంటాయి. అయితే ఈ చౌక్ కాయిల్ అనేది ఏం చేస్తుంది అంటే ఆన్సర్ సర్క్యూట్లో కరెంట్ను తగ్గిస్తుంది. ఈ చౌక్ కాయిల్ అనేది సర్క్యూట్లో కరెంట్ను తగ్గిస్తుంది. ఫ్లోరసెంట్ గొట్టాలు చౌక్తో ఎందుకు అమర్చబడి ఉంటాయంటే ఈ చౌక్ కాయిల్ అనేది ఆ యొక్క సర్క్యూట్లో కరెంట్ను తగ్గిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, వింధ్య పర్వతాలు ఏ తరగతికి చెందినవి? ఆన్సర్ బ్లాక్ పర్వతాలు. వింధ్య పర్వతాలు బ్లాక్ పర్వతాలకు చెందినవి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో అక్బర్ తన సామ్రాజ్య పరిపాలనపై వాస్తవ నియంత్రణను చేపట్టారు? ఆన్సర్ పదిహేను వందల అరవై. పదిహేను వందల అరవై. మీకు ఇవన్నీ కూడా నెక్స్ట్ డిస్ప్లే మీద పెడతాను, ఒక ఫ్యూ సెకండ్స్ పెడతాను, అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఏ సంవత్సరంలో అక్బర్ తన సామ్రాజ్య పరిపాలనపై వాస్తవ నియంత్రణను చేపట్టాడు అంటే పదిహేను వందల అరవై. Next, a passage to India అనే పుస్తకాన్ని ఎవరు రాశారు? ఏ ప్యాసేజ్ టు ఇండియా అనే పుస్తకాన్ని ఎవరు రాశారు అంటే ఈఎం పోస్టర్. ఈఎం పోస్టర్ అనే అతను ఏ ప్యాసేజ్ టు ఇండియా అనే పుస్తకాన్ని రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఏ అమెరికా రాష్ట్రాల నుండి వచ్చారు? ఆన్సర్ ఇల్లినాయిస్. అమెరికా అధ్యక్షుడు ఎవరు? బరాక్ ఒబామా ఏ అమెరికా రాష్ట్రాల నుంచి వచ్చారు అంటే ఇల్లినాయిస్ అమెరికా రాష్ట్రాల నుండి వచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, కెల్విన్ స్కేల్పై మానవ శరీరం యొక్క సాధారణ ఉష్ణోగ్రత ఎంత? ఆన్సర్ మూడు వందల పది. మూడు వందల పది. కెల్విన్ స్కేల్పై మానవ శరీరం యొక్క సాధారణ ఉష్ణోగ్రత మూడు వందల పది అండి. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్ర పీఠభూమి దేనితో నిర్మితమయ్యింది? Answer lava. Maharashtra పీఠభూమి దేనితో నిర్మితమై ఉంది అంటే లావా. నెక్స్ట్, నిషాత్ గార్డెన్ ఎవరి చేత నిర్మించబడింది? నిషాత్ గార్డెన్ ఎవరి చేత నిర్మించబడింది అంటే జహంగీర్ చేత నిర్మించబడింది. ఓకేనా? సో నెక్స్ట్, ఇప్పుడు నేను పైన ట్వంటీ క్వశ్చన్స్ చెప్పాను కదా, ఈ ట్వంటీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే ఇక్కడ మీకు డిస్ప్లే మీద కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఈ వీడియోలోనే మరికొన్ని క్వశ్చన్స్ కూడా చూసుకుందాము. ఫస్ట్ అయితే ఈ స్లైడ్ చూడండి, కొంచెం అబ్జర్వ్ చేయండి. అండ్ మన ఛానల్లో పీడిఎఫ్స్ అన్నీ కూడా మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, అందులో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అన్ని రకాల bits P D Fs, academy books P D Fs, అన్ని రకాలండి పీడిఎఫ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ పెడతాను. మనకి టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు ఉన్నాయి. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే అందులో మీకు రెండు గ్రూప్స్ ఒకటి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి కనిపిస్తే రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి, ఓకేనా. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. సో చక్కగా మీరైతే చూసేయండి, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్స్ చూసుకుందాం. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, లాటరైట్ నేల ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి? ఏ వాతావరణం, బి కోత, సి లీచింగ్, డి నిక్షేపణ. ఆన్సర్ సి అండి, లీచింగ్. లాటరైట్ నేల ఏర్పడడానికి ప్రధాన కారణం లీచింగ్. లాటరైట్ నేల ఏర్పడడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే లీచింగ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో లోమి నేలల్లోని భాగాలు ఏవి? ఫస్ట్ వన్ ఎర్ర నేల, సెకండ్ వన్ క్లే నేల, థర్డ్ వన్ ఒండ్రు నేల, ఫోర్త్ వన్ స్టీల్ నేల, ఫిఫ్త్ వన్ ఇసుక నేల. అయితే ఆప్షన్స్ మనం చూసుకుంటే మనకి క్వశ్చన్ ఫార్మేట్ ఈ విధంగా ఉంటుంది కాబట్టి మీరు అలాంటి క్వశ్చన్స్ చూసుకోండి అండ్ ఇలాంటి క్వశ్చన్స్ చూసుకోండి. ఎందుకంటే మీరు అతి త్వరగా ఎగ్జామ్ హాల్లో ఆన్సర్స్ చేయడానికి మీకు ఇలాంటి క్వశ్చన్స్ అనేవి ఉపయోగపడతాయి, ఓకేనా. సో బి వన్, త్రీ మరియు ఫోర్, సి టూ మరియు ఫైవ్, విఎన్ఎస్ ఇచ్చాడు ఫైవ్ అండి ఇది. Okay, next D two three five. Answer వచ్చేసరికి సి అండి. అంటే ఒకటి, రెండు మరియు ఐదు. క్రింది వాటిలో లోమి నేలల్లోని భాగాలు, లోమి నేలల్లో ఏ ఏ భాగాలు ఉంటాయి అంటే క్లే నేల ఉంటుంది, ఇసుక నేల ఉంటుంది, ఓకేనా. క్లే నేల ఉంటుంది, ఇసుక నేల ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సాగు పద్ధతుల ద్వారా కొండపై మట్టిని ఉత్తమంగా సంరక్షించవచ్చు? A strip cropping cropping, B పంట భ్రమణం, సి కాంటౌర్ దున్నడం, డి టెర్రేసింగ్. సో ఆన్సర్ వచ్చేసరికి సి కాంటౌర్ దున్నడం అండి. ఈ కాంటౌర్ దున్నడం అనే పద్ధతి ద్వారా కొండలపై మట్టిని ఉత్తమంగా సంరక్షించవచ్చు. ఈ కొండలపై ఉండేటువంటి మట్టిని ఈ యొక్క కాంటౌర్ దున్నడం అనే పద్ధతి ద్వారా ఉత్తమంగా అయితే సంరక్షించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది ఉష్ణమండల రకం నేల కాదు? ఏ ఎర్ర నేల, బి ఎడారి నేల, సి నల్ల నేల, డి గోధుమ నేల. ఆన్సర్ వచ్చేసరికి డి గోధుమ నేల. ఇది ఉష్ణమండల రకం కాదు. మరి ఉష్ణమండల రకం అయినటువంటి నేలలు ఏంటేంటి? ఎర్ర నేలలు, ఎడారి నేలలు, నల్ల నేలలు. ఈ మూడు కూడా మనకి ఉష్ణమండల రకానికి చెందినటువంటి నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిపోల్చండి. ఏ చెర్నోజెమ్స్, బి నల్ల నేల, C laterite, D terra rossa, ఈ ఒండ్రు నేల. చూసుకోండి ఇవి. ఈ రైట్ సైడ్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ కాల్షియం కార్బోనేట్ సమృద్ధిగా ఉంటుంది, సెకండ్ వన్ అల్యూమినియం సమ్మేళనం కలిగి ఉంటుంది, థర్డ్ వన్ ప్రపంచంలోని అత్యంత ధనిక నేలలు, ఫోర్త్ వన్ సున్నపురాయితో ఏర్పడుతుంది, ఫిఫ్త్ వన్ ఇది మట్టి, ఇసుక మరియు స్టీల్ మిశ్రమం. సో ఇక్కడ మనకి ఆప్షన్స్ ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి B is the right answer అండి. ఇది మనకి right answer. Three one two four five చూసుకోండి ఒకసారి.
Three one two four five అంటే చెర్నోజెమ్స్ అంటే ప్రపంచంలోనే అత్యంత ధనిక నేలలు. ప్రపంచంలోనే అత్యంత ధనిక నేలలు ఏవి అంటే చెర్నోజెమ్స్. అలాగే నల్ల నేలలు అంటే కాల్షియం కార్బోనేట్ సమృద్ధిగా ఉంటుంది. ఈ యొక్క కాల్షియం కార్బోనేట్ ఏ ఎక్కడైతే సమృద్ధిగా ఉంటుందో వాటిని మనం నల్ల నేలలు అంటాము. తర్వాత లాటరైట్ నేలలో వచ్చేసరికి అల్యూమినియం సమ్మేళనం కలిగి ఉంటుంది. అల్యూమినియం సమ్మేళనం కలిగి ఉన్నటువంటి నేలలను లాటరైట్ నేలలు అంటారు. అలాగే టెర్రారోసా వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, సున్నపురాయితో ఏర్పడింది. సున్నపురాయితో ఏర్పడిన నేలని ఏమంటారు? టెర్రారోసా నేలలు అంటారు. అలాగే ఒండ్రు నేలలు ఇది మట్టి, ఇసుక మరియు స్టిల్ మిశ్రమము, సిల్ట్ మిశ్రమం, సారీ గైస్, ఇది ఈ యొక్క ఒండ్రు నేలలు మట్టి, ఇసుక మరియు సిల్ట్ మిశ్రమం, మట్టి, ఇసుక మరియు సిల్ట్ మిశ్రమంతో ఏర్పడే నేలలను ఏమంటారు అంటే ఒండ్రు నేలలు అంటారు. చెర్నోజెమ్స్ అంటే ప్రపంచంలోనే అత్యంత ధనిక నేలలు. అలాగే నల్ల నేలలు అంటే కాల్షియం కార్బోనేట్ సమృద్ధిగా ఉంటుంది. లాటరైట్ నేలల్లో వచ్చేసరికి మనకి ఇక్కడ అల్యూమినియం సమ్మేళనం కలిగి ఉంటుంది. అలాగే టెర్రారోసా అంటే సున్నప్రాయితో ఏర్పడింది. ఒండ్రు నేలలు అంటే మట్టి, ఇసుక మరియు సిల్ట్ మిశ్రమంతో ఏర్పడింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. రెగర్ అనే పదం ద్వారా మీరు ఏం అర్థం చేసుకున్నారు? ఏ దక్కన్లో కనిపించే నల్ల నేల, బి రష్యాలో కనిపించే బూడిద గోధుమ నేల, సి అమెజాన్ ప్రాంతంలో కనిపించే ఎరుపు రంగు జిగట నేల, డి ఉత్తర అర్జెంటీనాలో కనిపించే నల్ల నేల. ఆన్సర్ వచ్చేసరికి ఏ అండి. రెగర్ అనే పదం ద్వారా ఏం అర్థం చేసుకున్నామంటే దక్కన్ దక్కన్లో కనిపించే నల్ల నేలల్ని రెగర్ అనే పదం ద్వారా గుర్తిస్తాము. రెగర్ అంటే దక్కన్లో కనిపించే నల్ల నల్ల నేలలను అంటారు. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో తృణధాన్యాల సాగుకు అత్యంత అనుకూలమైన నేల ఏది? సిఆర్పిఎఫ్ నైన్టీన్ నైంటీలో అయితే ఈ క్వశ్చన్ రావడం జరిగింది. అంటే మనకి ఇక్కడ సైడ్న మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా కొన్ని కొన్ని ఇవ్వడం జరుగుతుంది, సో చూసుకోండి. అండ్ కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, వాటిని అయితే పట్టించుకోకండి. ఓకేనా. అయితే క్రింది వాటిలో తృణధాన్యాల సాగుకు అత్యంత అనుకూలమైన నేల ఏది అంటే ఆన్సర్ వచ్చేసరికి ఒండ్రు నేలలు అండి. ఈ యొక్క ఒండ్రు నేలలు తృణధాన్యాల సాగుకు అత్యంత అనుకూలమైన నేలలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ రకమైన నేలలు నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి? స్టెనోగ్రాఫర్ పరీక్ష నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఈ క్వశ్చన్ వచ్చింది. ఏ ఎడారి నేల, బి లాటరైట్ నేల, సి ఎర్ర నేల, డి రేగురు నేల. సో ఆన్సర్ వచ్చేసరికి డి అండి, రేగురు నేల. ఈ యొక్క ఈ రకమైన నేలలు, ఈ రేగురు నేలలు మనకి నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. రేగడి నేలలు, రేగురు నేలలు అంటారు, అది గుర్తుపెట్టుకోండి. సో ఇక రేగడి నేలలు లేదా రేగురు నేలలు నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ వాతావరణ పరిస్థితుల్లో లాటరైట్ నేలలు అభివృద్ధి చెందుతాయి? ఏ తడి ఉష్ణమండల వాతావరణం, బి వేడి మరియు పొడి వాతావరణం, సి చల్లని ఉష్ణోగ్రత వాతావరణం, డి మధ్యధరా వాతావరణ రకం. ఆన్సర్ వచ్చేసరికి ఏ అండి, తడి ఉష్ణమండల వాతావరణం. ఈ యొక్క తడి ఉష్ణమండల వాతావరణం పరిస్థితుల్లో లాటరైట్ నేలలు అభివృద్ధి చెందుతాయి. ఈ లాటరైట్ నేలలు అనేవి తడి ఉష్ణమండల వాతావరణంలో అభివృద్ధి చెందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, అటవీ నిర్మూలన ఫలితాలు ఏంటి? ఫస్ట్ వన్ వృక్షజాలం నాశనం, సెకండ్ వన్ జంతుజాలం నాశనం, థర్డ్ వన్ పర్యావరణ అసమతుల్యత. సో ఆప్షన్స్ ఏ రెండు మరియు మూడు, బి ఒకటి రెండు మరియు మూడు, సి ఒకటి మాత్రమే, డి ఒకటి మూడు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒకటి రెండు మూడు ఈ మూడు కూడా అటవీ నిర్మూలన వల్ల ఫలితాలండి. అటవ అడవులను నిర్మూలించడం వల్ల వృక్షజాలం నాశనం అవుతుంది, అంటే చెట్లన్నీ నాశనం అవుతాయి, జంతుజాలం కూడా నాశనం అవుతుంది, పర్యావరణంలో అసమతుల్యత అనేది ఏర్పడుతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మనకి ఈరోజు G K and current affairs, daily G K and current affairs బా కరెంట్ అఫైర్స్లో భాగంగా అయితే మనం చాలా క్వశ్చన్స్ థర్టీ ప్లస్ క్వశ్చన్స్ అయితే మనం నేర్చుకున్నాము. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. ఖచ్చితంగా మీరైతే మాత్రం మనకి సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తే వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. సో చక్కగా చూసేయండి. అండ్ ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.